శ్రీ చలపతిరావు గారు రాసిన శ్రీకృష్ణునిపై ఒక చిన్న రెండు పద్యాలను ఒక ముద్దులకే చిన్ని పాప ఎలా పాడుతుందో ఒక్కసారి మనం విందాం. ఆ కృష్ణుని బొమ్మ పట్టుకుని వదలకుండా, వాళ్ళమ్మ చెప్పిన మాట వినకుండా అలా అలా పరిగెడుతూ పరిగెడుతూ అమ్మకి దొరకకుండా ఆ కృష్ణుని ఎలా వర్ణిస్తుందో చూద్దాం. కృష్ణ చిన్ని కృష్ణ ముద్దులకే కృష్ణ వదలను వదలను ముద్దులు నీయరా ముద్దు కృష్ణ వెన్నను తెచ్చితి వేగరమ్మురా ఆటలు నా తోడ ఆడుగరావా ఆవులు కాయుచు అలసిపోయినావు పాలను తెచ్చితే తొందరగా తాగు బాలుడు నీవును పరమ పురుష బాలుడు నీవును పరమ పురుష మురిపించి మురిపించి ముద్దుల రూపము చిన్ని కృష్ణ చూడగా చూడగా చూజమౌను నిన్ను తలచినంత నిర్మలమోగదా కృష్ణ కృష్ణ నిన్ను తలచినంత నిర్మలమోగదా మనసు పొంగిపోవు మరలా మరలా దివ్యమైన రూపము దివ్యమైన రూపము నవ్యము నవ్యము భాగ్యమది కనుక భాగ్యమౌను కృష్ణ చిన్ని కృష్ణ శ్రీకృష్ణ వదలను వదలను వదలను.